నమస్తే అండి. మన NMC channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు ధ్యాన భీమఖండంలో భాగంగా ఏడో నక్షత్రంలో అడుగు పెట్టామండి. ఈ ఏడో నక్షత్రం ఏంటంటే పునర్వసు నక్షత్రం 1పాదం గొర్రిపూడి గ్రామం దగ్గర, గొర్రిపూడి గ్రామం శివారు పాడి మీద శివాలయం అన్నమాట ఇది. ఈ శివాలయం పేరు వచ్చి శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి వారి ఆలయం అన్నమాట అండి. ఇది ఊరికి ఎంతో చాలా చివరి ఉంటుంది. ఎంతో ఎన్నో ఎదుర్కొని రావాలి. అంటే మనం సాధారణంగా ఎలా చెప్పాలంటే ఇది శారీరకంగా దేవుణ్ణి వెతకడం చాలా ఈజీ, అంతర్గతంగా దేవుణ్ణి వెతకడం చాలా కష్టం. అలాంటి దానికి ఎగ్జాంపులే ఈ గొర్రిపూడి గ్రామం. ఈ గొర్రిపూడి గ్రామాన్ని యొక్క శివాలయంలోకి ఈరోజు మేము ధ్యాన ప్రచారానికి వచ్చాము. మరి ప్రతి ఒక్కరూ ఈ శివాలయాన్ని చూసి దర్శిస్తారని కోరుకుంటున్నాము. అలాగే ఈ గొర్రిపూడి గ్రామస్తులందరికీ కూడా మేము ధ్యాన ప్రచారము, శాకాహార ప్రచారం చేస్తాము. ధన్యవాదాలు. ఈ గుడిని చూపించే ప్రయత్నం చేస్తుంది మన NMC channel.
గమనిస్తూ కూర్చోవాలి. తెలుసు కదా, శ్వాస అంటే ముక్కు ద్వారా మనం లోపలికి తీసుకుని తిరిగి వదులుతున్నాం కదా, దాన్ని శ్వాస అంటారు. ఆ శ్వాస మనం పూర్తి మనకి జరుగుతుంది.
భీమఖండ శైవక్షేత్ర ధ్యాన మహా యజ్ఞంలో భాగంగా
మనము దాన్ని పట్టించుకున్నా, అసలు పట్టించుకోకుండా వదిలేసిన, మనం ఏదైనా పనిలో ఉన్నా, నిద్రపోతున్నా, నిరంతరం కూడా జరుగుతుందండి శ్వాస.
శ్రీ భీమేశ్వర స్వామి ఆలయానికి ఆనుకొని ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల్లో
లేకపోతే మనం ఏదైనా పనిలో ఉన్నాం, అది కొట్టుకోవాలని చెప్పి మనం నిద్రపోతున్నాం, శ్వాస కూడా నిద్రపోతుందా చెప్పండి? మనం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నిరంతరం శ్వాస జరుగుతూనే ఉంది కదా.
ఇంటింటా ధ్యాన ప్రచారంలో భాగంగా ప్రతి సోమవారం ఒక్కో శివాలయాన్ని దర్శించుకొని ఆ శివాలయానికి ఆనుకొని ఉన్న గ్రామంలో ధ్యాన ప్రచారము,
ఈ రోజు మనం కొత్తగా ఏం చేస్తున్నాము అంటే నిరంతరం జరిగే ఆ శ్వాసని గమనిస్తున్నాం అంతే. ఏం చేస్తున్నామండి? గమనిస్తున్నాం. కళ్ళు రెండు మూసుకుని ఏం చేస్తాం? వదిలేస్తున్నాము. కళ్ళు రెండు మూసుకున్నాం, శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది, అలాగా గమనించుకుంటూ కూర్చోవాలి.
శాకాహార ప్రచారము మరియు పిరమిడ్ యొక్క శక్తిని తెలియజేస్తున్న పిరమిడ్ మాస్టర్లు ఎంతోమంది మన జిల్లాల నుంచి వచ్చి ఇక్కడికి రావడం జరుగుతుంది.
దాన్ని శ్వాస మీద ధ్యాస అంటారు. ధ్యాస అంటే మన దృష్టి, ఆ దృష్టి ఎక్కడ పెట్టుకుంటున్నాం?
ప్రతి గ్రామంలో కూడా
కళ్ళు రెండు మూసుకుని శ్వాస మీద పెట్టుకుంటున్నాం.
ధ్యాన ప్రచారం చేయడం జరుగుతుంది.
అలా కాకుండా కళ్ళు రెండు మూసుకుని మన ఇంట్లో ఒకసారి ఆలోచించండి, అంటే మన దృష్టి ఎక్కడికి వెళ్తుంది?
అందులో భాగంగా ఈరోజు గొర్రిపూడి గ్రామానికి శివారు పాటి మీద
మన ఇంటి దగ్గరికి వెళ్తుంది. మన పిల్లలు ఎక్కడ ఉన్నారు అనుకుంటా కళ్ళు రెండు మూసి ఈ పిల్లలు ఎక్కడ ఉన్నారు అని అనుకున్నాం అనుకోండి, మన దృష్టి ఎక్కడికి వస్తుంది?
ఒక శివాలయం ఉంది. ఆ శివాలయం ప్రకృతి నిలయమై ఎంతో అద్భుతంగా ప్రకృతిలో ఉందన్నమాట.
పిల్లల దగ్గరికి. అలా వెళ్ళిపోయేదాన్ని ఏమంటారంటే ధ్యాస అంటారు. మన మనసుని ఎప్పుడు కూడా మన ధ్యాస పెట్టుకోవాలి.
అన్నీ రామఫలా చెట్లు, సీతాఫలా చెట్లు,
మీ పిల్లలందరూ స్కూల్లో చదువుతున్నారా? చదువుతున్నారా? పిల్లలు ఉన్నారు స్కూల్లో వేసారా?
అనేక చెట్ల యొక్క సముదాయంలో ప్రకృతిలో నిలయమై ఉందన్నమాట ఈ శివాలయం.
స్కూల్లో ఒక 30 మంది పిల్లలు ఉన్నారు ఉంటారు కదా ఒక క్లాస్లో.
ఎంత భాగ్యమో మరి ఈరోజు
ఒక టీచర్ అమ్మ ఉంటుంది. టీచర్ అమ్మ 30 మంది పిల్లలకి ఒకలాగే చెప్తుందా, లేకపోతే ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్కలా చెప్తుందా? అందరికీ ఒకలాగే చెప్పింది కదా పాఠం, అందరికీ ఆవిడ ఒకలాగే చెప్పింది కదా. కానీ 30 మందికి ఒకలాగే వస్తుంది మార్కులు.
ఈ శివాలయాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
30 మంది ఒకలాగే ఉంటున్నారా? వాళ్ళ తెలివితేటలు అదే, వాళ్ళు 30 మంది ఒకలా వింటున్నారా? ఒకళ్ళు పాస్ మార్కులు రావడమే కష్టం ఒక్కొక్కరికి, ఒక్కొక్కరికి 100కు 100 వచ్చేస్తున్నాయి. ఏంటి తేడా ఏంటో చెప్పిన పిల్లలు ఏం చేస్తారంటే, మేడం అంటది అందరు నా వంకే చూడండి అంటది, అందరూ ఇట్లాగా మేడం వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరకు అలాగా ఇక్కడ కూర్చొని ఉంటారు. కానీ వాళ్ళ దృష్టి ఎక్కడ ఉంది? ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే అక్కడ ఎక్కడికో మనసు వెళ్ళిపోయింది అనుకో, ఇక్కడ క్లాస్లో టీచర్ చెప్పేది వినబడుతుందా? వినపడుతుంది. అట్లా వాళ్ళు క్లాస్లో వినే వినరు అనమాట. కూర్చుంటారు, మేడం వంకే చూస్తూ ఉంటారు, చక్కగా చిరునవ్వు పెట్టి ఉంటుంది మొహం, అన్ని వెంటనే పోజ్ కొడతా ఉంటాడు. కానీ వాడి దృష్టి ఎక్కడ ఉంది? ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు మేడం అంటది, మీరందరూ బాడీ ప్రెజెంట్ మైండ్ యాబ్సెంట్. విన్నారు కదా మాట. అసలు ఒక్క క్షణం వెళ్ళిపోయింది. అమెరికాలో ఉన్నారు కూడా మన చుట్టాలు ఇలా నుంచి మన పిల్ల ఏం చేస్తుందో అంటే మన ఆలోచన అక్కడికి వెళ్ళిపోతుంది. అంతరిక్షానికి కూడా దానికి దేనికైనా ఒకటే సమయం తెలుసు కదా.
శ్రీ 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 పార్వతి సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం గొర్రిపూడి గ్రామంలో
మనసు అంత స్పీడ్గా ప్రయాణం చేస్తుంది అనమాట. మనసు ఉంటుంది కదా, మరి అంత స్పీడ్గా దానికి ఎప్పుడు 24 గంటలు ఆలోచన చేస్తూ ఉంటుంది. మనం ఉన్న చోట ఉండమంటే ఉంటుందా?
వాటి మీద కొలువై ఉన్న స్వామిని చూపించే ప్రయత్నంలో భాగంగా
ధ్యానం అంటే ఏంటి అంటే హాయిగా కూర్చుని కళ్ళు మూసుకుని ఎటువంటి ఆలోచన లేకుండా కూర్చోవాలి ధ్యానం.
పునర్వసు నక్షత్రంలో జన్మించిన నాలుగు పాదాలలో జన్మించిన.
ఏంటంటే ఎటువంటి
ధ్యాన భీమఖండ సాయి క్షేత్ర జ్ఞాన మహాయజ్ఞంలో భీమఖండంలో భాగంగా ద్రాక్షారామ పిఎస్ఎస్ఎం సొసైటీ మరియు అందరు ధ్యాన మిత్రులు కలిపి ఈరోజు గొర్రిపూడి గ్రామం, గొర్రిపూడి శివారు పాటి మీద భీమలింగపురం అండి ఈ ఊరి పేరు. ఇక్కడ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి. ఇది పునర్వసు నక్షత్రము 1వ పాదము. ఇది భాగంగా ఇక్కడ ధ్యాన ప్రచారం చేయడానికి మాస్టర్స్ అందరూ వచ్చాము, వెళ్తున్నాము, ప్రచారానికి వెళ్తున్నాము. జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. శాఖ జగత్కి, ధ్యాన జగత్కి, అహింస జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ మాస్టర్స్కి, ద్రాక్షారామ పిఎస్ఎస్ఎం సొసైటీకి, గొర్రిపూడి గ్రామానికి, పార్వతి ధ్యాన భీమఖండానికి జై హో, జై జై జై.
ఒక్క నిమిషం, 1 minute.
NMC ఛానల్కి ఎలా తీయాలి? NMC ఛానల్కి, NMC ఛానల్కి, పత్రిజీకి, పత్రిజీకి.
మనందరికీ
హాయ్ సార్.
పుట్టినరోజు పాపకి జై.
ఈరోజు పునర్వసు నక్షత్రం 1వ పాదం గొర్రిపూడి ఈ భీమేశ్వర ఆలయాన్ని ఆనుకున్న ఈ శివాలయాన్ని, ఎంతో పురాతన శివాలయం. ఈ శివాలయం ఎక్కడుందో ఏమిటో గ్రంథాల్లో తప్ప ఎవరికీ తెలియదు. అట్లాంటి శివాలయాన్ని మన పెద్దలు వెలికి తీసి ఎంతో కష్టపడి కాలినడకన వచ్చి ఈ శివాలయాన్ని విభూతి భస్మంతో ఇక్కడ భస్మ వేసి అది పొంగిన తర్వాత ఇక్కడే ఉంటుంది శివాలయం అని తవ్వించి చూడగా ఇక్కడ శివాలయం వెలిసిందట. ఈ శివాలయం ఈనాటిది కాదు, భూగర్భంలో ఉన్న శివాలయం. ఇప్పుడు మన పెద్దలు చెప్పగా నేను విన్నాను, సుబ్రహ్మణ్య గుప్తా గారు తెలియజేశారు. ఈ శివాలయానికి అందరూ వచ్చి దర్శించుకోవడం అన్నది ఎవరైనా రావచ్చు, ఎవరైనా పూజ చేసుకోవచ్చు, స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు, ఎవరైనా ముట్టుకోవచ్చు, స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు.
స్వయంగా చేసుకోవచ్చు, స్వయంగా.
వాయు ప్రతిష్ఠ జరిగినటువంటి ఈ మహాశివాలయానికి ఈ రోజు పౌర్ణమి ముందు రోజు అత్యంత భూమికి చంద్రుడు దగ్గరగా రాబట్టి అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున ఇక్కడ రావడం మన అందరూ అదృష్టం. పైగా ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న పూర్తి పేరు ఏం పేరు మేడం? సీతా మహాలక్ష్మి గారికి అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం.
Happy birthday.
పిలవకుండానే ప్రతి వారం ఇంటింటికి వెళ్ళి ధ్యాన ప్రచారం చేసి శివాలయానికి తీసుకొస్తూ ఉంటాము. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే మనం పిలవకుండానే మనతో ఏకీభవించి వచ్చిన తులసి, పద్మ, లోవలక్ష్మి, ఇంకొక అమ్మాయి మీనాక్షి, వీరందరూ యొక్క ఈ శివాలయం ఎలాగైతే అద్భుతమైనటువంటి మహిమతో వచ్చిందో వీళ్ళ ధ్యానంలోకి అదే మహిమతో వచ్చారు ఇక్కడ.
దారండి ఇలా రండి. ఇగో మీరు వాళ్ళ క్లాస్.
ఈ వాయు భీమేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజు తొలు వాయుపుత్రులుగా వచ్చే వీళ్ళు ఇక్కడి నుంచి అత్యంత అదృష్టవంతులు. ఎన్నో జన్మల పుణ్యఫలం ఈ రోజు మీకు ధ్యానం అందింది. మీకు శుభాకాంక్షలు. ఓకే, జై ధ్యాన జగత్, జై శాకాహార జగత్, జై పిరమిడ్ జగత్, జై భీమకాండ. NMC అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విశేషాలు, ఆధ్యాత్మిక విశేషాలు అన్నీ మీకు చేరుతాయి. Thank you very much.
ఆయన ఇంత అద్భుతమైన ధ్యానాన్ని మనకి జరగండి. ఈ ధ్యాన సాధన
ఎప్పుడైనా చేయొచ్చా? ఎప్పుడైనా చేయొచ్చా? ఎక్కడైనా చేయొచ్చా? అది కూడా చెప్పండి.
ఎప్పుడైనా చేయవచ్చండి, ఎవరైనా చేయొచ్చు, ఏ సమయం చేయవచ్చు. సమయమే సాధన.
ఏమైనా డబ్బులు ఖర్చు పెట్టాలంటారా?
అసలు ఆ డబ్బు ఖర్చే లేదండి. అసలు సమయం ఇస్తే మనకు సాధన అవుతుంది. ఈ సాధన ద్వారా మనం ఎన్నో రకాలుగా మనం లాభాలే లాభాలే పొందుతూనే ఉంటాం. మనం మంచి మనశ్శాంతి వస్తుంది, మంచి ఆరోగ్యం వస్తుంది.
మంచి జ్ఞాపక శక్తి వస్తుంది. జ్ఞానం వల్ల జ్ఞానం పెరుగుతుంది మనకి.
ఈ సమస్య పర్వాలేదు, నేను సెటిల్ చేసుకోగలను అన్న సమర్థత మనకు వస్తుంది. అంచేత అందరూ ధ్యానం రోజు తప్పనిసరిగా చేయండి. ఎంతో కొంత మౌనం అలవర్చుకోండి. ఆహార పవిత్రత ఉండాలి. ఆహార పవిత్రత అంటే మనకు ఆహారం ఏమిటి, మన ఏ ఆహారం.
ధ్యానం సర్వరోగ నివారణ, సకల భోగకారిణి, నిత్య ప్రసాదం. అనునిత్యం మన శరీరంలో నేటి వరకు శ్వాస ఉన్న ఎప్పుడు మనం గమనించలేదు. శ్వాస ఉంటే మనం, శ్వాస పోతే శవం. మనలో ఉన్న దేవుణ్ణి, మనలో ఉన్న పరమాత్మని, ఆ జీవాత్మని కనుగొనే ప్రయత్నం, కనుగొనే ఆయుధం కూడా ఈ శ్వాసే. శ్వాసను గమనిస్తూ, మనసును శూన్యం చేస్తూ, నోటిని మౌనం చేసేదే ధ్యానం. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, అదే శ్వాస.